Everyone, welcome to our channel Ganapathi properties. మీ ముంగకైతే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో అతి తక్కువ ధరకి మంచి రీజనబుల్ ప్రైస్ లో మంచి ఛాన్స్ ప్రాపర్టీ 100 స్క్వేర్ యార్డ్స్ లో వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇది టోటల్ అమౌంట్ కేవలం 15 లక్షలు చెప్తున్నారు, ఓన్లీ 15 ల్యాక్స్. ఈ ప్రైస్ ఇంకా నెగోషియబుల్ ఉంటుంది స్లైట్లీగా. ఈ ప్లాట్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. మా దగ్గర new construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలనుకుంటే లేదా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ పై నంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. మీ అందరికీ కూడా మా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని తప్పకుండా లైక్ సపోర్ట్ చేసినట్లయితే, ఇంకా సపోర్ట్ చేసినట్లయితే ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో ఉంది. ఈ ప్లాట్ మంచి డైమెన్షన్స్ తో ఉంది. 25 into 36 ఉంటుంది. 25 వచ్చి వెస్ట్ ఫేసింగ్ ఎలివేషన్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ ప్లాట్ పర్చేజ్ చేసి ఇమీడియట్లీ కన్స్ట్రక్షన్ చేయొచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గా తీసుకొని ఆఫ్టర్ 1 ఇయర్ 2 ఇయర్ తర్వాత రీసేల్ చేసే మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎంత పెద్ద పొలిటికల్ లీడర్ అయినా ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా ప్రతి ఒక్కరూ ప్రాపర్టీస్ పైన ఇన్వెస్ట్మెంట్ చేసి రిచ్ మ్యాన్స్ ధనవంతులు అయ్యారు. మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి లాభాలను అనేది పొందుతారు. ఈ ప్లాట్ వెస్ట్ ఫేసింగ్ కి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి అండ్ NH 44 highway నుండి ఓన్లీ 2.53 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. మేడ్చల్ రైల్వే స్టేషన్ నుండి ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు, నేను నిలబడే ప్లాట్ ఇదే. బ్లూ కలర్ బౌండరీస్ అనేవి ఉన్నాయి. 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి డైమెన్షన్ ఉంది దీనికి. మేడ్చల్ కండ్లకోయ ORR నుండి అండ్ IT hub నుండి ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. హైదరాబాద్ కి నియరెస్ట్ గా మేడ్చల్ ఉంటుంది. మేడ్చల్లో మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మేడ్చల్లో చేస్తే చాలా బాగుంటుంది. ఫ్యూచర్ లో మంచి లాభాలను అనేది పొందుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇలాంటి మంచి ప్లాట్ ని ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇలాంటి ప్లాట్లు దొరకాలంటే చాలా రేర్ గా దొరుకుతాయి. మరి అయితే మిస్ అయితే అవ్వకండి. ఈ ప్లాట్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. మంచి ప్రాపర్టీస్ ని ఎవరు మిస్ అయితే అవ్వకండి.